హలో ఎవ్రీవన్, నేను మీ ఊర్మిళ. ఈరోజు మన ఛానల్లో ఒక ప్రత్యేకమైన సంగీత వాయిద్యం గురించి చూపించబోతున్నా. ఈ వాద్యం తయారు చేయడానికి ప్రత్యేకమైన ఊరు మన బొబ్బిలి. బొబ్బిలి అనగానే మనకి గుర్తు వచ్చేది రాజవంశస్థులు మరియు తాండ్ర పాపారావు గారు, ఇంకా మన బొబ్బిలి వీణ. ప్రపంచవ్యాప్తంగా వీణల తయారీలో మన బొబ్బిలి పేరు పొందిందని చెప్పవచ్చు. ప్రస్తుతం వీణలు తయారు చేయడానికి నైపుణ్యం గల వ్యక్తి ఒక్కరు మాత్రమే ఉన్నారు. ఆ కుటుంబంలో వాళ్ళందరూ వీణల తయారీకే అంకితమై ఉన్నారు. ఆ నైపుణ్యం అంతరించిపోకుండా వీణల తయారీ విధానాన్ని నేర్పి నేర్పించడానికి ఎవరైనా నేర్చుకోవడానికి ఆసక్తి గలవారు ఉంటే ఆయన నేర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ నైపుణ్యాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, ముందు తరాలకి తీసుకెళ్ళడానికి, నేర్పించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం బొబ్బిలిలో ఉన్న గొల్లపల్లి గ్రామంలో ఉన్న వీణల ఫ్యాక్టరీని నడిపించడానికి ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన twenty twenty five Andhra Pradesh Ugadi పురస్కారాలులో award అందుకున్న సర్వసిద్ధి సూర్యప్రకాష్ గారు. వీణలు తయారు చేయడానికి ప్రత్యేకంగా ఉపయోగించేది పనస కలప. పనస చెట్టు తాలూకా కలపను ఉపయోగిస్తారంట. పనస కలప అయితేనే వీణలు తీగలు కదిల్చినప్పుడు ఆ శబ్దం సౌమ్యంగా వస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఈ వీణ యొక్క ప్రత్యేకత తెలుసుకోవడానికి నేను వీణల ఫ్యాక్టరీకి వెళ్ళేటప్పుడు నాకు చాలా విషయాలు తెలిసాయి. ఆ విషయాలేంటో మీరు కూడా వినేయండి. స్వయంగా సర్వసిద్ధి సూర్యప్రకాష్ గారు వివరిస్తారు.
చెప్పండి.
ఆ, నా పేరు సరస్వతి సూర్యప్రకాశ్రావు. మాది ము- బొబ్బిలి మున్సిపాలిటీ గొల్లపల్లి గ్రామం. ఈ నేను వీణలు తయారు చేస్తాను. ఈ వీణలు మా తాతల తండ్రుల దగ్గర నుంచి కూడా వస్తా పరంపరంగా వస్తున్నటువంటి విద్య. దీనిని బొబ్బిలి రాజావారు రాజులు పోషించారు ఆనాడు. ఈనాటికి కూడా రాజుల ప్రోత్సాహంతో, బేబీ నాయన గారి సహకారంతో ఎంతైనా చేయడానికి ప్రభుత్వం తరపున పోరాడి మాకు కొన్ని సదుపాయాలు కూడా చేస్తున్నారు. అది ముందు ముందు ఇంకా చేయడానికి చేస్తారని ఇంకా ఆశిస్తున్నాం. ప్రస్తుతానికైతే ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితులు మాత్రం ముందు ముందు అనుకూలిస్తాయి. ఇంతవరకు కొంచెం ఇబ్బందికరంగా ఉండేది మార్కెట్ కానీ, లేకపోతే రావు మెటీరియల్ రావడానికి కానీ.
హ్మ్.
ఇప్పుడు నాయన గారి సహకారంతోనే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాకు వుడ్ సప్లై చేస్తున్నారు, చేయడానికి పూనుకున్నారు. మార్కెటింగ్ లేపాక్షి వాళ్ళు చూస్తున్నారు. ఈ సదుపాయాలు ఉండడం చేత రాబో తరాలకు కూడా కొంత ఉపాధి కలుగుతుందని మేము ఆశిస్తున్నాం. మేము కొంచెం మెరుగ్గా ఉంటుంది ఇక. వారసుల తర్వాత చేస్తారు పిల్లలు ఎవరు నేర్చుకోవడానికి. దాని గురించి కూడా గవర్నమెంట్కి ఇది ఉత్తర్వులు కొంచెం జారీ అయ్యి రాబోయే తరం వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్ లాంటివి పెట్టి చేయమని చెప్తున్నాం. దాని గురించి ఆలోచిస్తామన్నారు. ఎందుకంటే ఈ కళ ఇంతటితో మా తరంతో అంతరించిపోకుండా భవిష్యత్తులోనే ఉండ పనికిరావడానికి కూడా పనికొస్తుంది. ఇది ఒక కళాత్మకమైనటువంటిది. నాకు ఉగాది పురస్కారాల్లో చంద్రబాబు నాయుడు గారి కళారత్న బిరుదుతోని పురస్కారం ఇచ్చారు.
లేపాక్షి హస్తకళల వాళ్ళు బొబ్బిలి వీణకు సంబంధించిన మార్కెటింగ్ మరియు సేల్స్ బాధ్యతలను తీసుకున్నారని ఈయన మాటల్లోనే చెప్పారు. గవర్నమెంట్ నుంచి తగిన సహాయ సహకారాలు అందితే ఈ నైపుణ్యాన్ని, ఈ విద్యను ముందు తరాలకి తీసుకెళ్తానని ఆయన మాటల్లో చెప్పారు. సంగీత సాధనకు ఉపయోగపడే పెద్ద వీణలే కాకుండా చిన్న వీణలు, గిఫ్టింగ్ కోసం ఉపయోగించే వీణలను కూడా మన బొబ్బిలి వీణల ఫ్యాక్టరీలో తయారు చేస్తున్నారు. ఈ వీణ ధర విషయానికి వచ్చి మాట్లాడితే నలభై ఐదు వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు ఉంటుందని చెప్పారు. ఒక వీణను తయారు చేయడానికి సుమారు నలభై ఐదు రోజుల నుంచి డెబ్బై రోజులు పడుతుందని తెలిపారు. బొబ్బిలి అంటేనే మనకి ముందుగా గుర్తు వచ్చేది ఆవేశం, పౌరుషం మరియు సంగీతం. అందులోని బొబ్బిలి వీణ చాలా ప్రత్యేకమైనది. బొబ్బిలి వీణను ఏకచెక్క ముక్కతో ఏకశిలా వీణగా తయారు చేస్తారు. రెండు వేల పదకొండవ సంవత్సరంలో బొబ్బిలి వీణకు నాణ్యతకు మరియు డిజైన్కి ప్రత్యేకమైన గుర్తింపు లభించింది. జిఐ ట్యాగ్ లభించింది. జిఐ ట్యాగ్ అంటే జియోగ్రఫికల్ ఇండికేషన్. ప్రపంచవ్యాప్తంగా సంగీత ప్రియులు బొబ్బిలి వీణను ఎంతో గౌరవిస్తారు. వీణను తయారు చేయడానికి ఫ్యాక్టరీలో ఉన్న యంత్రాలను ఒకసారి చూద్దాం. వీడియో మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఒక్క లైక్ ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. అది చాలా వాల్యుబుల్. Thank you. వీణ పూర్తిగా తయారైన తర్వాత దానిని ఒకసారి టెస్ట్ చేసి వాయించి డెలివరీ ఇస్తారు. ఒకసారి చూసేయండి.
ఉగాది పురస్కారాల్లోనే కళారత్నాన్ని బిరుదిచ్చి అవార్డు ఇచ్చారమ్మా చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. హ్మ్.
దీనికి కారణం బొబ్బిలి బేబీ నాయుడు గారు. బేబీ నాయుడు గారు మనల్ని ఒక విషయం అడిగారు, ఈ వీణ ఎప్పుడు పుట్టింది, ఎప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది అనే విషయం మనల్ని అడిగితే మనం చెప్పాం.
హ్మ్.
బొబ్బిలి రాజులు వాళ్ళ తాత తాతల గారు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలోనే బొబ్బిలి వీణ మొట్టమొదటిగా తయారు చేయడం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో.
హ్మ్.
అంతకుముందు నేర్చుకుని మా ముత్తాతలు ఏడు తరాలు మాది, అంతకుముందు ముత్తాతలు నేర్చుకుని ఉన్నప్పటికీ కూడా బయటికి డెవలప్ అవ్వడం అనేది పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో వీణ చేశాను.
హ్మ్.
ఆ చేసిన తర్వాత అదేదో ఎప్పుడో అందంగా చేసుకుని కోటలో ఉంచుకున్నారు, పరిసరాలు అయిపోయింది. అప్పుడు సంపంగి కర్ర పాల వెండి వెండితోనే వెండితో చేసి వీణ చేసి ఆ కోటలో అప్పుడు మా తాతలందరూ కోటలో సంస్థానంలో పనులు చేయడమే, వాళ్ళు నలబత్యాలు ఇవ్వడం, కుటుంబం మొత్తం అందరు చిన్న పిల్లలు కానీ వెళ్ళిపోవడం అదే వృత్తి కింద ఉండేది.
హ్మ్. వీణ తీగలు. హ్మ్. హ్మ్.
అయితే పంతొమ్మిది వందల ముప్పై ఐదులోనే నవాబుల అప్పుడు పరిపాలనలోనే బొబ్బిలి సంస్థానం సంస్థానం చేసింది కదా, ఎవరు కప్పాలు కట్టడం, అప్పుడు ట్యాక్స్ కట్టడం, ఇప్పుడు ట్యాక్స్ అప్పుడు కప్పం కట్టడం, వాళ్ళ దగ్గర వీళ్ళు పరిపాలించడం రాజులు. ఆ టైంలో పంతొమ్మిది వందల ముప్పై ఐదులోని ఢిల్లీలో ఎగ్జిబిషన్ గురించి బొబ్బిలి నుంచి వీణ ఫస్ట్ పట్టుకెళ్ళారు.
ఢిల్లీకి.
ఒకే కర్రతో చేయడం అనేది బొబ్బిలికి వీణ దళకు ప్రశస్తం.
హ్మ్.
తంజావూరు ప్రాపర్ ప్రాపర్ అంటే పుట్టుదల, నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల క్రితం పుట్టుదల.
హ్మ్. హ్మ్.
అన్నమయ్య వాగ్గేయకారులందరూ, పురంధరదాసు ఇలాంటి వాగ్గేయకారులందరూ కూడా తమిళనాడు తంజావూరు అక్కడ రాజులు దాన్ని పోషించారు.
హ్మ్. తంజావూరు. బొబ్బిలి? హ్మ్.
కానీ బొబ్బిలికి వచ్చేసరికి పంతొమ్మిది వందల పంతొమ్మిది బయటికి వెలుగులోకి వచ్చి వెలుగులోకి వచ్చి ముప్పై ఐదులో ఢిల్లీ ఎగ్జిబిషన్ పట్టుకెళ్ళిన తర్వాత అప్పుడు బొబ్బిలి వీణ గేటు పెట్టి ఏంటంటే ఆ హాల్లో వీణ పెట్టినప్పుడు ఫ్యాన్ తిరిగితే ఆ గాలికి వీణ తీగలు మోగాయి, సౌండ్ వచ్చింది.
హ్మ్. వెలుగులోకొచ్చింది. హ్మ్. హ్మ్.
అది ఏటి కారణం? అది అక్కడి నుంచి బొబ్బిలి. అప్పటి నుంచి బొబ్బిలి వీణకి బొబ్బిలి వీణ, బొబ్బిలి వీణ, బొబ్బిలి వీణ ఇండియా ఫేమస్.
హ్మ్.
అప్పటి నుంచి ఆ పేరు. అలాగా తాతల దగ్గర నుంచి వీళ్ళ తాతగారి గురించి మా తాతగారు ఏం చేశారు, వీణ ఎప్పుడు వచ్చింది, ఎలా చేసిందని ఈయనకి మనం కొంచెం చెప్పాం.
హ్మ్.
అదే అసెంబ్లీలో చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత దానికి కలప అయితే మరుసటి రోజు మళ్ళీ అసెంబ్లీలో ఏం చేశారంటే కళాకారులకు ఏమిటి లోటు, ఏమిటి పరిస్థితి ఏమిటి అన్నటువంటి విషయం మీద మాకు రా రా మెటీరియల్ మనకి దీనికి కావలసినటువంటి కలప రావడం లేదు, మన ఏరియాలో ఆంధ్రాలో లేదు, ఇతర స్టేట్ నుంచి రావడానికి ఇబ్బంది, ఏమిటి చేయాలన్నటువంటి దాని మీద మన బేబీ నాయుడు గారు మంచి స్టెప్ తీసుకున్నారు మా దృష్టి పట్ల.
హ్మ్. హ్మ్. దొరకట్లేదు. హ్మ్. హ్మ్.
అది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టిలోకి వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు ఆ నేతృత్వంలో మంచి తీసుకుని ఇప్పటికీ వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు మనకి కలప తీసుకొచ్చి ఇచ్చినంత స్టేజ్కి తీసుకొచ్చారు ఈ ఆరు మాసాల్లో.
హ్మ్.
ఆ దాని విషయంలో మాత్రం ఈ ప్రభుత్వానికి మేము చాలా కృతజ్ఞతపూర్వకంగా ఉన్నాం. ఆ విధంగా వచ్చిన తర్వాత మా తాతగారు మా తాతగారి దగ్గరగా కానించి, నేను చిన్నపిల్లల్ని, మా తాతగారు బాగా ఓల్డ్, వాళ్ళ దగ్గర నుంచి మా తండ్రులు, మా తండ్రుల దగ్గర నుంచి నేను
అవును.
ఈ పని నేర్చుకుని నా సర్వీస్ ఇప్పటికీ నేను ప డెబ్బై మూడులో పని ప్రారంభించినమ్మా. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో యాభై రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అయిపోయింది నేను పని ప్రారంభించిన సర్వీస్ అంతా.
హ్మ్. ఓకే.
ఆ పెద్ద వీణలు చేసేవాళ్ళం అప్పుడు. రీసెంట్గా ఎనభై నాలుగులో ఈ చిన్న వీణలు డిజైన్ చేశాను నేనే మొట్టమొదటి.
ఆహా!
మోడల్స్ అన్నీ, వీణ, వైలను,
హ్మ్. బ్లాక్ కలర్‌తో ఒకటుంది. అది కలప వేరే అండి?
అది కలప డిఫరెన్స్, అది ఇరిపికర్రమ్మ, రోజు వుడ్.
ఆ! ఆహా! ఆహా! Rose wood.
దీని మీద కాస్ట్ ఎక్కువ, పని ఎక్కువ. అంటే నాకు ఇది రెండు రోజులు మూడు రోజులకి అయింది, ఒక ఐదు ఆరు రోజులు పట్టేస్తుంది.
ఆహా!
అది కావాల్సినట్టు ఉంటుంది, వాళ్ళు చేసుకుంటారు.
పనసకర్ర వేరు.
ఇది పనసకర్రతోని పనసకర్ర జాక్ వుడ్, పనసకర్ర చేస్తాం.
పెద్ద వీణైనా పనసకర్రతోనే చేస్తారా? హ్మ్. తీగలు?
అది సౌండ్కి పనికొస్తుందని పనసకర్ర వాడతాం.
హుహు. తీగలు ఏ తీగలేస్తారు?
తీగలు స్టెయిన్లెస్ స్టీల్, బ్రాస్.
ఆహా! ఇప్పుడు ఒక వీణ, పెద్ద వీణ తయారు చేయాలంటే కలప ఎంత వెడల్పు ఉండాలి?
ఒక మనిషి
ఎంత పొడవుండాలి?
పదహారు ఇంచీల వెడల్పు, పన్నెండు అంగుళాల ఎత్తు, ఒక అది నాలుగున్నర అడుగులు పొడవు కలిగినటువంటి దిమ్మ ఒకటి కావాలి మనకి.
హ్మ్. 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 హుహు.
ఆ సైజు వచ్చినటువంటి ఒక చెట్టు మొదలు తీస్తే ఒక వీణ అవుద్ది.
ఒక చెట్టుకి ఎన్ని ఇయర్స్ ఉండాలి?
అది అది ఏకండి వీణ అయితే, జాయింట్ వీణలు అయితే నాలుగు అవుతాయి.
ఎన్ని ఇయర్స్ పెరగాలి? ఆ! ఆహా!
జాయింట్ వీణలు అయితే నాలుగు. అందుకే కస్టమర్ మీద ఏకండి వీణకి కావాల్సినటువంటి అమౌంట్, దానికి అయిన ఖర్చు అంతా కస్టమర్ మీద పడిపోతుంది.
హ్మ్.
మనకి లేబర్ పెరగదు, కానీ ఆ మెటీరియల్ రేట్ అంతా కస్టమర్ మీద కష్టపడిపోతుంది.
అవును. ఓకే. ఒక వీణ, ఏకండి వీణ చేయాలంటే ఎంత కాస్ట్ అవుతది?
ఇప్పుడు ప్రస్తుతానికి ఒక డెబ్బై ఎనభై వేలు అవుతాం.
అదే జాయింట్‌దయితే?
జాయింట్ వేన్ అయితే నలభై ఐదు.
నలభై వేలు. ఏకండి అయితే డెబ్బై వేలు దగ్గర అవుతది. హ్మ్. ఆ పెద్ద వీణ తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది?
అది ఏకండి వేన్ చేయాలంటే కనీసం నలభై ఐదు రోజులు పడుతుంది.
హ్మ్.
జాయింట్ది అయితే నలభై రోజులు, నా నా ముప్పై ఐదు రోజులు, అది నలభై ఐదు రోజులు పడుతుంది.
హ్మ్. ఓకే అండి. మీరు మీ పేరు?
నా పేరు సర్వసిద్ధి సూర్యప్రకాష్ రావు గారు, గొల్లపల్లి వాస్తవ్యం.
హ్మ్. గొల్లపిల్లి వాస్తవ్యులు. హ్మ్. మీకు ఎక్స్‌పీరియన్స్ ఎన్ని సంవత్సరాలండి?
ఎక్స్ యాభై రెండు సంవత్సరాలు.
యాభై రెండు సంవత్సరాలు. పుట్టినప్పటి నుంచి ఇదే వృత్తిలోనున్నారు.
నాకు ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలు.
మీ తాతలు ఆ!
నేను పదమూడో సంవత్సరంలో జాయిన్ అయ్యాను, సెవెంత్ క్లాస్ మానేసి డిస్కంటిన్యూస్ మా తాతల దగ్గర నుంచి.
ఆ! హ్మ్. తాతలు, ముత్తాతల నుంచి ఇదే వృత్తిలో ఉన్నారు.
ఇది
హ్మ్.
ఇంకా పురాతనంలో మా తాతల తాతల దగ్గర నుంచి కూడా బొబ్బిలి సంస్థానం. ఈ సంస్థాన తీసులే కొద్ది రోజుల క్రితం మాకు సొసైటీ కావాలంటే ఈ సొసైటీ ఉండడానికి స్థలం లేకపోతే ఆ స్థలానికి అందాక చేసుకోండి అని ఈ బేబీనేని గారు నాన్నగారు రాజా కుమార్ రాజా వారు ఆయన మాకు ఆశ్రమం ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
పాత గర్ల్స్ హై స్కూల్ సినిమా లక్ష్మీ థియేటర్ పక్కనే, అక్కడ మూడు సంవత్సరాలు ఉన్నాం.
ఆ! అప్పుడు. ఆ! తెలుసు.
ఉన్న తర్వాత అప్పుడు ప్రభుత్వం మేము పెడితే షేర్ క్యాపిటల్ కింద మేము ముప్పై ఐదు వేల రూపాయలు అప్పుడు టైంలో భూమి సమ ఎకరన్నర యాభై వేల రూపాయలు రిజిస్ట్రేషన్ ఖర్చులతో కలిపి యాభై వేలకి మా షేర్ క్యాపిటల్ పెడితే గవర్నమెంట్ బిల్డింగ్ కట్టించి ఇచ్చారు.
హ్మ్. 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 హుహు.
అప్పుడు వై శ్రీలక్ష్మి గారు జాయింట్ కలెక్టర్గా ఉండేవారు. ఫస్ట్ టైం రివాల్వింగ్ ఫండ్ కింద యాభై వేలు ఇచ్చాం పని వాళ్ళు రొటేషన్.
హుహు. హ్మ్. బిల్డింగ్ కట్టడానికి మీకు రొటేషన్‌కా?
రొటేషన్కి రివాల్వింగ్ ఫండ్ ఆర్టిజన్స్ కింద పెట్టుబడులు పెట్టుకొని మళ్ళీ నిలబడ్డాను.
ఆ! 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 హ్మ్.
ఆ తర్వాత అలాగ నడిచి పది సంవత్సరాలు, ఒక ఐదు సంవత్సరాలు అయిన తర్వాత లేపాక్షి వాళ్ళు అండర్టేకింగ్, గవర్నమెంట్ అండర్టేకింగ్ లేపాక్షి ఎంపోరియంస్ అని వాళ్ళు వచ్చి మేము మార్కెటింగ్ చేస్తాం, మీరు మాకు స్వాధీనపరచండి అంటే వాళ్ళకి మార్కెటింగ్ చేయడానికి కోసం వాళ్ళకి ఇచ్చాం.
హ్మ్. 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 హుహు.
వాళ్ళకి ఇచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ హ్యాండ్ హ్యాండిక్రాఫ్ట్ board వాళ్ళు వచ్చి చుట్టూ ప్రహరీ డెవలప్మెంట్ మిషనరీస్ అన్నీ కొన్ని సాయం చేశారు.
హ్మ్. హ్మ్.
కొన్ని పనికి వచ్చి కొన్ని పనికి రాలేదు ఇప్పటికీ.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతానికి కూడా ఏంటంటే కలప, అదర్వైజ్ చిన్న చిన్న టూల్స్ ఏవైనా ఏటి వాంటింగో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయమని మన గవర్నమెంట్ గవర్నమెంట్ గారు ఆర్డర్
హ్మ్. హ్మ్. గవర్నమెంట్‌ని అడుగుతున్నారా? ఇస్తారా?
రాసుకొని రమ్మనమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత హైదరాబాద్ నుంచి హ్యాండీక్రాఫ్ట్, విజయవాడ నుంచి హ్యాండీక్రాఫ్ట్ బోర్డు వాళ్ళు అందరూ వచ్చి మీటింగ్ పెట్టి మా సమస్యలకి కొంచెం ఒక కొలిక్కి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు వీళ్ళు ఇవ్వడం ఏంటంటే ముడి సరుకుకి మాకు ఇబ్బంది లేదు, రా మెటీరియల్.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే మార్కెటింగ్ లేపాక్షి వాళ్ళు చూస్తారు.
అవును.
ఇప్పుడు ధర ధరల దగ్గరికి వచ్చేసరికి తక్కువ వస్తుంది, అది వదిలేయండి. కానీ కంటిన్యూగా మనకి మార్కెటింగ్ మెటీరియల్ వాటికి ఇకపైన మరి ఇబ్బంది ఉండదని
మనకి మా బిజినెస్ ర రన్ అవుతది. బిజినెస్. మీరిప్పుడు ఇప్పుడు మనకి బెంగుళూరు నుంచో, హైదరాబాద్ నుంచో, విజయవాడ నుంచో ఎక్కడి నుంచో ఆర్డరొచ్చింది. వీణ కావాలి. వాళ్ళు అమౌంట్ ఫోన్‌పే చేస్తామంటారు. మీరు దే చేసి వీణ జాగ్రత్తగా ఆళ్ళకి అప్పజెప్పగలరా?
అప్ప లేదండి. మా ట్రాన్స్పోర్టేషన్ మనకి ట్రాన్స్పోర్టేషన్ ఇస్తే మనం వాళ్ళకి అప్పచెప్తాం.
వాళ్ళొచ్చి తీసుకెళ్ళాలి. ఆ! ఆ!
ఇక్కడ రేటు మాత్రం ఇక్కడ ఫిక్స్ అయిపోతే ఇక్కడే ఉంచి పట్టుకెళ్ళిపోవాలి వాళ్ళు, మనకు సంబంధం లేదు.
అదే ట్రాన్స్‌పోర్ట్ చార్జెస్ కూడా ఇంక్లూడింగ్ చేసుకోండి.
వాళ్ళు టీఏడిఏలు కూడా ఇవ్వాలి. అప్పుడు ఒక ట్రాన్స్పో ట్రాన్స్పోర్ట్ కాదు మనకి ఎన్ని రోజులు ఇప్పుడు బెంగళూరు వెళ్ళాలంటే ఐదు రోజులు అవుతుంది వాళ్ళు పెట్టడం.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ఐదు రోజులకు తగ్గట్టుగా మన భోజనం ఖర్చు మంచి చెడ్డ అదర్ టీఏడిఏలు ఉంటాయి కదా, మొత్తం ఇస్తే అప్పుడు ఎవరో ఒకరు తీసుకెళ్ళి ఇవ్వడం.
అవును. ఆ! అది.
దానికంటే ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఈజీ అయిపోయింది.
హ్మ్.
ఓ బాక్స్ ఫిక్స్ చేసి ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి కదా, వాటిలో జాగ్రత్తగా వెళ్ళిపోయి
ఆ! ట్రాన్స్‌పోర్ట్‌లో. ఆహా! ఏస్తారు. ట్రాన్స్‌పోర్ట్‌లో ఏస్తారు. డ్యామేజ్ డ్యామేజ్ ఏమి ఉండదంటారు.
వుడెన్ బాక్స్ ఉంటుంది,
ఏం జరగదు డ్యామేజ్‌లు.
ఏముండదు.
ఆ!
హైదరాబాద్ రెండు సార్లు పంపించి చాలా సేఫ్గా వెళ్ళిపోతాయి.
ఆ! మన
అయితే ఏంటంటే ట్రాన్స్పోర్ట్ కొంచెం ఛార్జీలు కడితే స్పెషల్ ఛార్జీలు స్పెషల్ ఛార్జీలు ఉంటాయి,
వాళ్ళే పెట్టుకోవాలి.
అవును. వాళ్ళు వాళ్ళకేసేయడమే బెంగుళూరులో.
వాళ్ళు పే చేసుకోవాలి అది.
అంతే.
లేదంటే వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళిపోతే బెర్త్ రిజర్వేషన్ చేసుకుంటే ట్రైన్లో వెళ్ళిపోద్ది.
ఇంక్లూడింగ్ ఆల్ చార్జెస్ అని మీరు చెప్పాలి ఫస్ట్.
మా రేటు మాది ఇక్కడ ఇచ్చేయవలసిందే.
ఆ!
ఎక్కడి నుంచి మాట్లాడినా ఇక్కడ రేటే చెప్తాం, ఇక్కడదే confirm.
హ్మ్. అవును. Other charges are included.
తీసుకెళ్ళాలన్నా వాళ్ళు రావాలన్నా మా దాని ట్రాన్స్పోర్టేషన్ మాత్రం వాళ్ళదే.
ఓకే. అది.
మన వీణలు ఇప్పుడుకి ప్రపంచంలో ఎక్కడెక్కడికి వెళ్ళి ఉంటాయి బొబ్బిలి నుంచి?
బొబ్బిలి వీణలే మరి అది గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు బిల్ క్లింటన్ ఉన్న బిల్ క్లింటన్కి పరిచయం చేసిందే చంద్రబాబు నాయుడు గారు కర్ణాటక.
హ్మ్. మనం ఎక్కడి వరకు?
ఆ తర్వాత ఇప్పుడు అమెరికాలో నేను ఇంచుమించిన ఈ యాభై సంవత్సరాల్లోనే కూడా ఇరవై వీణలు అమెరికా అంటే మా పార్టీ వస్తుంది పట్టుకెళ్ళిపోయినాడు.
ఆ! అమెరికా పంపించుంటారు. ఆ! ఆ! హుహు.
అమెరికా వీణలు అంటే లోకల్గా తయారైన వీణ కంట లెంగ్త్ ఒక టూ ఇంచెస్ తగ్గించాలి, ఫ్లైట్లో పడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళ సిస్టమ్ మెజర్మెంట్స్, లగేజ్ మెజర్మెంట్స్ ప్రకారంగా అలాగ తోలు చెప్తారు, మేము ఇది అమెరికా పట్టుకెళ్తాం అంటే దాన్ని.
హ్మ్.
అంతరించిపోతున్న హస్తకళా నైపుణ్యాలని ప్రపంచానికి పరిచయం చేయడానికి నా వంతు చేస్తున్న ఈ చిన్న ప్రయత్నాన్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.